నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఆల్ముత్లా ప్రాంతంలో రోజు రోజుకు దొంగతనాలు పెరిగిపోతూ ఉన్నాయి. ఆ ప్రాంతంలో ఉన్నవారు జాగ్రత్తగా ఉండండి. కువైట్లోని ఆల్ముత్లా ప్రాంతంలోని ఒక ఎలక్ట్రికల్ స్టేషన్లో దొంగతనం జరిగిన ప్రదేశాన్ని పరిశీలించడానికి ఫోరెన్సిక్ నిపుణులను పంపాలని డిప్యూటీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఆదేశాలు జారీ చేశారు. నిందితులను గుర్తించి పట్టుకోవాలని క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ను ఆదేశించారు. ఈ కేసును ఆల్ముత్లా పోలీస్ స్టేషన్లో నేరంగా నమోదు చేశారు. విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖలో పనిచేస్తూ ఉన్న ముప్పై తొమ్మిదేళ్ల కువైటీ పౌరుడు దొంగతనం జరిగినట్లు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ సంఘటన వెలుగులోకి వచ్చిందని చెప్పేసి భద్రతా వర్గాలు స్థానిక మీడియాకు తెలిపాయి. విద్యుత్ లోపం పైన దర్యాప్తు చేయడానికి సాంకేతిక నిపుణులను పంపిన తర్వాత మంత్రిత్వ శాఖ నుంచి అధికారిక ఆదేశంతో ఆ కువైటీ పౌరుడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఆల్ ముత్లా ఎన్ టూ ప్రాంతంలోని బ్లాక్ నాలుగులోని స్టేషన్ నెంబర్ రెండు వందల నుంచి గుర్తు తెలియని వ్యక్తులు హై వోల్టేజీ కేబులను కత్తిరించి దొంగిలించారని వారి యొక్క చెక్కింగ్లలో అయితే తేలడం జరిగింది. ఒక్కొక్కటి ఏడు కేబుళ్లను కలిగి ఉన్నాయి. మొత్తం ఇరవై ఎనిమిది కేబుళ్ళు, ప్రతి కేబుల్ ఏడు మీటర్ల పొడవు ఉంటుంది. అలాగే ఒక్కొక్క కేబుల్ విలువ నూట యాభై దినార్లు. మొత్తం వీటి యొక్క విలువ మనం చూసుకుంటే నాలుగు వేల మూడు వందల దినార్లు ఉంటుందని చెప్పేసి అధికారులు అంచనా వేశారు. ఇటీవల కాలంలో ఆల్ముత్లా ప్రాంతంలో దొంగతనాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.